బాబా, ఈ రోజున హోటల్లో కనీసం 50 రూపాయలు లేదా టిఫిన్ కానీ, లేదా 100 రూపాయలు లేదా భోజనం కానీ ఎక్కడ లేవు. ఈరోజు ప్రభుత్వం చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు అంటే ఖర్చులు పెరిగినాయి, కందిపప్పు పెరిగింది, బియ్యం రేట్లు పెరిగినాయి, అన్నీ మీకు తెలుసు. ఈ సామాన్యంగా ఈ రోజువారీ పనులు చేసుకునే వాళ్ళకి ఈ అన్నా క్యాంటీన్లు ఎంతవరకు ఉపయోగపడతాయి అంటే
అన్నా క్యాంటీన్లు మాకు అనుకూలంగా ఉంటాయి సార్.
ఎందుకని?
ఎందుకంటేనే మేము కష్టపడేవాళ్ళం, కష్టజీవులు.
అవును అవును
ఎందుకంటే కూలి పనికి పోయేవాళ్ళు ఉన్నారు, మోతలు మోసేవాళ్ళు ఉన్నారు, మామూలుగా రోడ్డు మీద బతికేవాళ్ళు ఉన్నారు.
అవును.
అందరికీ కూడా సౌకర్యం అన్నా క్యాంటీను చంద్రబాబు నాయుడు గారు సౌకర్యం చేశారు మాకు.
సో అన్నా క్యాంటీన్లో ఈ రోజున పప్పు కానీ, అన్నం కానీ, లేకపోతే పెరుగు కానీ ఇవన్నీ కూడా 5 రూపాయలు పెడతామంటే మంచిదే కదా బాబాయ్.
మంచిదే అండి సౌకర్యం.
బయట ఎంత తినాలి? బయట తినాలంటే 70 రూపాయలు, అది కూడా ప్లేట్ మీల్స్.
బయట 70 రూపాయలండి భోజనం చేయాలంటే. 70 రూపాయలు ఒక మనిషికి సరిపోతుంది.
అవును.
70 రూపాయలు భోజనం. ఇవాళ టిఫిన్ అంటే 30 రూపాయలు,
టిఫిన్ అయితే అసలు టీ వస్తుందా? ఒక 5 రూపాయలు ఇస్తే టీ వస్తుందా?
8 రూపాయలు టీ.
సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం భరిస్తూ అంటే పేదవాళ్ళకి ఒక పట్టెడు మెతుకులు పెట్టాలనే ఒక సంకల్పంతో ఆ అన్నా క్యాంటీన్లు తీసుకురావడం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు వాటిని నిర్దాక్షిణ్యంగా తీసేశాడు. ఏమన్నా ఉపయోగం ఉందా ఆయన?
అన్నా క్యాంటీను పెడతాం మూలాన చంద్రబాబు నాయుడు గారు మాకు ఎంతో పుణ్యం చేశాడు. మాకు అది సౌకర్యం బాగుంది. అంతేగాని అందరికీ రోడ్డును పోయే మనిషి కూడా అన్నం తినే అవకాశం కలిగించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి జోహార్.
రైట్. మొత్తం మీద అంటే జగన్మోహన్ రెడ్డి తీసేసి మాత్రం ఏం చేయగలిగాడంట ఆయన?
ఏం చేశారు సార్ వాళ్ళు? ఏం చేయలే.
ఖర్చులు పెరిగినాయి.
కల్చర్ పెరిగినాయి,
జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదవాడిని, నేను పేదల కోసం వచ్చానన్న వ్యక్తి చివరికి మందు రేటు కూడా పెంచి.
ఏం మందు రేటు కూడా పెంచేశారు. మా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, పేద ప్రజలు రోజు కష్టపడే జీవులు, సాయంత్రం పూట నిద్రపోవాలి,
అవును అవును అవును. ఆ ఒళ్ళు నొప్పులు, ఆ కష్టం ఉంటుంది.
కాస్త అన్నం తిని నిద్రపోవాలి. అలాంటి అవకాశం మేము కలిగిస్తాం.
మళ్ళీ పాత బ్రాండ్లు తీసుకొస్తా అంటున్నారు.
మళ్ళీ పాత వాళ్ళు తీసుకొస్తాం అంటున్నారు.
క్వార్టర్ 70 80 రూపాయలు రేటు నిర్ణయిస్తాం అంటున్నారు.
ఇంకా ప్రకటించలేదు. అది మాత్రం
పాత బ్రాండ్లు మాత్రం గ్యారంటీ వస్తాయండి.
ఏ సార్? ఏ సార్?
రేట్ సంగతి అటు ఉంచండి, పాత బ్రాండ్లు గ్యారంటీ వస్తాయి. దీంట్లో స్పిరిట్ ఎక్కువ ఉంది. ఇది
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ బ్రాండ్లు అసలు ఏమన్నా ఏం తాగారు ఏంటి?
అదే చెప్పేది, అది దాంట్లో స్పిరిట్ ఎక్కువ కలిపితే అది నైట్ పూట తాగి పడుకుంటాం, అంటే నిద్ర పట్టాలని, మళ్ళీ పొద్దున కలిసి చేతులు వణుకొచ్చేస్తారు.
అవును అవును అవును.
అప్పుడు అలా కాదు ఏంటి,
చంద్రబాబు ఉన్నప్పుడు అలా ఉండేది కాదు. ఒక క్వార్టర్ తాగి కనీసం
అలా ఉండదు.
వాటర్ దాకా ముద్ద తిని హాయిగా నిద్ర పట్టేది, మళ్ళీ పొద్దున్నే ఎవరి పనులు కాళ్ళు వెళ్ళిపోయారు
మొత్తం భోంచేసి. ఇప్పుడు మరి అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తీసేస్తా, అసలు మద్యపానమే లేకుండా చేస్తా అన్న వ్యక్తి ఏమన్నా చేశాడు 5 ఏళ్లలో?
లేకుండా చేస్తాను. ఒకటికి ఒకటి 100 పెంచాడు. మళ్ళీ ఎక్కడున్నాయో అక్కడే పెట్టేశాడు మళ్ళీ.
అవును.
మరి అది ఆడవాళ్ళు
మరి డబ్బులు ఇచ్చాను ఇచ్చానని మీరు రూపాయి ఇచ్చి 10 రూపాయలు లాక్కుంటే.
లాక్కుంటే ఇప్పుడు ఆటోలకు 10,000 వేసి ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసి కేసులు రాసేస్తున్నారు.
అవును అవును.
దోలు తీరిపోయింది వాళ్ళకి. అది
సో ఇట్లా ప్రతి వాళ్ళు కూడా ఒక పని దొరుకుద్ది అనుకుంటే పని లేకపోవడం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాన్నగారి పేరు పెట్టి అదే కంట్రోల్ చేయొచ్చు.
అవును అవును. రాజన్న క్యాంటీను, లేకపోతే విజయమ్మ క్యాంటీను, ఆయన పేరు పెట్టుకో, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకో.
రాజన్న క్యాంటీన్ ఏదో ఒకటి పెట్టుకోవచ్చు.